కేటీఆర్ వ్యాఖ్యలపై కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. 2020లో అప్పటి ప్రభుత్వంలో అధికారులే జన్వాడ ఫామ్ హౌస్ నాలాపై నిర్మించాలని రిపోర్ట్ ఇచ్చారని అన్నారు. కేటీఆర్ హైడ్రామా ఆడుతున్నారని విమర్శించారు. కేటీఆర్ ఇప్పటికీ తాను మంత్రిని అనే భ్రమలోనే ఉన్నారని మండిపడ్డారు.
మాజీ IT and municipal శాఖ మంత్రివర్యులు ప్రతిపక్ష ఎమ్మెల్యే కేటీఆర్ గారు కూకట్పల్లిలో ఎస్టీపీ నాలాల సందర్శన అని వెళ్ళారు. అక్కడ కొద్దిసేపు నాలా సందర్శన చేసి, ఎందుకంటే ఆయనకు అప్పటి నుంచో బాగా అలవాటు, పావలా చేయాలి, 10 రూపాయలు చెప్పుకోవాలి, దికానా ఒకటి చూపియాలి, ఒకటి చేయాలి. పాపం ఆయన ఇంకా అపోహలో ఉన్నట్టున్నాడు, ఆయన ఇంకా మున్సిపల్ శాఖ మంత్రి అనుకున్నాడేమో, ఎస్టీపీ సందర్శన చేసుకున్నాడు. ప్రతిపక్ష ఎమ్మెల్యే మాజీ మున్సిపల్ శాఖ IT మంత్రివర్యులు కేటీఆర్, ఆయనతో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు కొంతమంది ఎమ్మెల్సీలను తీసుకున్నారు. ఇవాళ పచ్చి అబద్ధాలు ఏం మాట్లాడుతున్నారు అనేది కేటీఆర్ మాట్లాడుతుంటుంటే చాలా బాధ కలిగింది. కేటీఆర్ గారు మాట్లాడుతూ నాలాల గురించి మాట్లాడిరు, ఎస్టీపీ గురించి మాట్లాడిరు, హైడ్రా బాధితులకు నేను అండగా ఉంటా అని చెప్పారు. అక్రమ దారులకు, అక్రమ కట్టడాలకు మీరు అండగా ఉంటారా అని చెప్పి ప్రశ్నిస్తున్నా. మీ యొక్క Janwada farm house survey report ఒకటి 24/6/2020, 2020 అంటే ప్రభుత్వం ఎవరిదన్నా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం 2020 జనవాడ ఫామ్ హౌస్ లో ఒక సర్వే రిపోర్టు అప్పుడు ఇచ్చిన రెవెన్యూ ఇరిగేషన్ శాఖ ఇద్దరుగా చేసిన జాయింట్ సర్వేలో క్లియర్ గా నాలాలను ఆక్రమించుకొని గేటు కట్టుకొని మీ అప్పుడు మీ ప్రభుత్వంలో ఉన్న రెవెన్యూ మరియు ఇరిగేషన్ శాఖ వాళ్ళు చెప్పారు. ఎందుకంటే ప్రభుత్వాలు ఏమొచ్చినా కూడా అధికారులు వాళ్ళు చేయాల్సిన పని చేస్తారు, వాస్తవం ఏందో అవాస్తవం ఏందో నిజమైన రిపోర్ట్లు ఇస్తారు.